Hello everyone, welcome back to my channel. ఇవాళ నేను ఒక sweet recipe చూపిస్తున్నాను. అది గోధుమ రవ్వ సిరా అండి. సో ఇది దేవుని ప్రసాదానికి అయితే ఎక్కువ యూస్ చేస్తాము. సత్యనారాయణ స్వామి వ్రతం అయినప్పుడు యూస్ చేస్తాము ఎక్కువ ఈ స్వీట్ని. సో నెయ్యిలో నేను ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. మేమైతే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినడండి మా బాబు, అందుకని ఈ వీడియో కోసమని <laughs> జస్ట్ క్యాజువల్గా వేయిస్తున్నాను. అన్నీ అందులో వేస్తే అన్నీ తీయాల్సిందే. సో ఇదైతే గోధుమ రవ్వతో చేస్తాము. నేను ఇది పర్టికులర్ కొలతలతో చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ sweet అది ఏమీ మనం టేస్ట్ చేయకుండా పెడతాం కదా దేవుడికి, అందుకని వన్ గ్లాస్ ఆఫ్ ఏ గ్లాస్ అయినా తీసుకోండి మీరు, ఎంత కావాలంటే క్వాంటిటీ అంత. నేనైతే ఒక మీడియం వన్ గ్లాస్ తీసుకున్నాను. సో అదే నెయ్యిలో గోధుమ రవ్వ ఫస్ట్ వేయించుకుంటున్నానండి. సో చాలాసేపు కొంచెం సిమ్ మీద పెట్టి చాలా స్లోగా మాడకుండా చాలాసేపు వే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సో దాంట్లోనే అదే బౌల్లో ఒక గ్లాస్ సిరాకి సారీ ఒక గ్లాస్ గోధుమ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. సో దీన్ని మేము సిరా అంటాము, గోధుమ రవ్వ సిరా అంటాము. ఇదేంటంటే ఇంకా కొలతలతో చేసుకుంటే ఎప్పుడైనా మనకు కరెక్ట్గా sweet సరిపోతుంది. సో దానికోసం మనం టేస్ట్ చేసి sweet సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఎక్కువ ఫెస్టివల్స్ అప్పుడు చేసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా sweet సరిపోతుంది. సో వాటర్ బాయిల్ అయిన తర్వాత గోధుమ రవ్వ అందులో వేయించుకొని అది ఉడకనివ్వాలి. ఇదన్నీ సిమ్ మీదనే పెట్టాలండి, హై మీద పెడితే ఏంటంటే మాడిపోతుంది కింద. లో ఫ్లేమ్లోనే చేసుకుంటే కొంచెం టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా. బట్లో ఫ్లేమ్లో చేసుకుంటేనే బా మంచిగా ఉడుకుతుంది. అది ఉప్మా చేసుకుంటాం కదా, అలా రవ్వ మెత్తగా ఉడకాలి. సో ఆ త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మొత్తం బాయిల్ అయ్యి అది కాస్త దగ్గరకు వచ్చే వరకే ఉడకనించిన తర్వాత వన్ కప్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను కదా, one and half cup of sugar తీసుకోవాలి. నేను కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే మా ఇంట్లో sweet తక్కువ తింటాం కాబట్టి. సో కొంచెం వన్ అండ్ హాఫ్కి తక్కువ తీసుకుంటున్నాను. sweet తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ నిండుగా తీసుకోవచ్చు. సో వన్ గ్లాస్ ఆఫ్ రవ్వకి one and half glass of sugar తీసుకోవాలి. సో షుగర్ వేసిన తర్వాత అది కొంచెం లూజ్ అవుద్ది కదా హీట్కి, అప్పుడు బాగా కలుపుతూ కాసేపు ఉడకనివ్వాలి మళ్ళీ. అంతే, ఈజీ అండి, సింపుల్ రెసిపీ, పెద్దగా ఏం అవసరం ఉండదు. షుగర్, రవ్వ, వాటర్, తర్వాత కొన్ని మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం మిల్క్ యాడ్ చేస్తే మళ్ళీ లూజ్ అవుతుంది. కొందరేమో మిల్క్తోనే చేసుకుంటారు, బట్ వాటర్లో ఎంతసేపు ఉడికితే అంత మంచిగా ఉడుకుతుంది రవ్వ, మెత్తగా వస్తుంది. సో తర్వాత పాలు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కాసేపు ఉడకనేసి దగ్గరకు వచ్చేస్తుంది.
దాని తర్వాత దానిపైన డ్రై ఫ్రూట్స్ స్ప్రెడ్ చేసుకోవడమే, లేదంటే మిక్స్ చేసుకోవడమే. ఇంతే, చాలా ఈజీ రెసిపీ అండి. దేవుడి ప్రసాదాలకి యూస్ చేసే వన్ ఆఫ్ the sweet అనమాట. Thank you everyone. If you like the video, please share and subscribe to my channel. Thank you for watching. Bye.